ఎస్సీ వర్గీకరణ చేపడితే మాదిగ ఉపకులాలకు అన్ని రకాల సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందుతాయని మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ అధ్యక్షుడు సాయిబాబా అన్నారు. మంగళవారం ఎస్సీ వర్గీకరణ అధ్యయనం కోసం జిల్లాకు వచ్చిన మాజీ విచారణ హైకోర్టు న్యాయమూర్తి డాక్టర్ షమీం అఖ్తర్కు ఎస్సీ వర్గీకరణపై వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ మొదటగా తెలంగాణలో చేస్తామని చెప్పారని తెలిపారు. ఎస్సీ వర్గీకరణపై అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కట్టుబడి ఉండాలని అన్నారు. దశాబ్దాలుగా ఎస్సీ మాదిగ ఉపకులాలు వెనకబాటుకు గురయ్యాయని, సుప్రీంకోర్టు తీర్పుతో వారికి ఎంతో లబ్ధి చేకూరుతుందని పేర్కొన్నారు.
సుప్రీంకోర్టు ఆదేశానుసారం రాష్ట్రాలకు సంబంధించి ఏబిసిడి వర్గీకరణ చేయాలని వెసులుబాటును సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పుకు అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం అంటే ప్రజాపాలన ఉన్న ఎనుముల రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారైన ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఈ ఏబిసిడి వర్గీకరణను అన్ని రాష్ట్రాల కన్నా మొదట తెలంగాణ రాష్ట్రంలోనే మేము ప్రతిపాదిస్తామని చెప్పి ఆయన అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు. అవసరమైతే ఒక స్పెషల్ ఆర్డినెన్స్ని తీసుకొని కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ కులాలలో ఉన్న వెనుకబాటుతనానికి గురి అయిన వారందరికీ కూడా ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ నేను మొదటిసారిగా మొదటిగా నేనే చేస్తానని చెప్పి అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. అందులో ఆయన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన క్యాబినెట్కి సంబంధించి ఒక ఉప కమిటీని వేయడం జరిగింది. దానికి ఆ ఉప కమిటీకి అధ్యక్షునిగా ఉత్తమ్ కుమార్ రెడ్డిని, మల్లు రవి సాబ్ గారిని, శ్రీధర్ బాబుని, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిని వీళ్ళందరినీ వేయడం జరిగింది. సో దానితో పాటు ఈ సామాజిక వర్గాలు నష్టపోతున్న వారందరూ కూడా ఒక కమిషన్ ద్వారా నిర్ణయించాలని చెప్పి ఒక తీ ఒక నిర్ణయాన్ని వాళ్ళకు రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం వల్ల ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంటే షమీమ్ అఖ్తర్, గౌరవనీయులైన షమీమ్ అఖ్తర్ అంటే ఎస్సీ కమిషన్కు సంబంధించిన చైర్మన్ అయిన షమీమ్ అఖ్తర్ గారు మహబూబ్నగర్ జిల్లాకు ఈరోజు రావడం జరిగింది. ఆయనకు ఈ సామాజిక వర్గాలకు సంబంధించిన వారందరూ కూడా వినతి పత్రాలు తీసుకునే వెసులుబాటు కలిగించిన రాష్ట్ర ప్రభుత్వానికి మరియు ఈ దేశంలో ఉన్న దళిత బడుగు బలహీన వర్గాలందరి తరఫున మా రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ అత్యంత వెనుకబాటుతనానికి గురి అయిన మాదిగ సామాజిక వర్గానికి కూడా ఏబిసిడి వర్గీకరణలోనే న్యాయం జరుగుతుందని చెప్పి మేమందరం కూడా భావిస్తున్నాము. అదేవిధంగా సుదీర్ఘంగా ఏబిసిడి వర్గీకరణ పోరాటం చేస్తున్న దళిత మాదిగ బిడ్డలందరికీ కూడా ఈ తీర్పుని ఆయనకు వాళ్ళందరికీ కూడా అమరులైన వాళ్ళందరికీ కూడా ఆహ్వానిస్తూ ఈ కమిషన్ కూడా మేమందరం ఏం చెప్తున్నామంటే బడుగు బలహీన వర్గాలలో అత్యంత వెనుకబడిపోయింది అంటే ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, వైద్యపరంగా, రాజకీయ పరంగా మాదిగ సామాజిక వర్గం అనేది మొదటి నుంచి అంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వెసులుబాటుతనానికే గురి అవుతుంది. ఆ వెసులుబాటుతనాన్ని తరిమి కొట్టాలంటే ఈ రాష్ట్రము ముఖ్యంగా ప్రజాపాలన అని చెప్తున్న రాష్ట్ర ప్రభుత్వము ఏబిసిడి వర్గీకరణ కంటాబద్దులై ఉండి ఏబిసిడి వర్గీకరణ చేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు షమీమ్ అఖ్తర్ గారిని కలవడం జరిగింది. మేము జిల్లా కాంగ్రెస్ తరఫున మరి కుల సంఘాల తరఫున మా వనపర్తి జిల్లా అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులు జగన్ గారు కూడా ఈ సమావేశానికి రావడం జరిగింది. ఇప్పుడే మేము షమీమ్ అఖ్తర్ గారిని కలిసి మా విన్నపాలన్నింటినీ ఇవ్వడం జరిగింది. ఈ దేశంలో ఉన్న దళిత బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా న్యాయం జరగాలంటే, ఎస్సీ కులాలలో ఉన్న ఉపకులాలందరికీ కూడా న్యాయం జరగాలంటే అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ప్రతి రాష్ట్రము అమలు చేయాలని చెప్పి మేము ఈ ఘంటాపథంగా తెలియజేస్తున్నాం. మా డిమాండ్ కూడా ఇదే, ఎస్సీలలో ఏబిసిడి వర్గీకరణ చేయాలి, మాదిగ సామాజిక వర్గానికి అన్ని రంగాలలో అత్యున్నతమైన సంక్షేమాలు అభివృద్ధి పథకాలు అందుతాయని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.